karkataka Rasi. శ్రీ విశ్వావసు నామ సంవత్సర కర్కాటక రాశి సంవత్సర ఫలితాలు. ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. karkataka Rasi. గురు వృషభ రాశి సంచారంతో అద్భుత శక్తి సామర్థ్యాలు. గురుడు ఈ సంవత్సరము ఉగాది నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభంలో ఉంటాడు. అన్ని కార్యక్రమములందు విజయాన్ని సాధిస్తారు. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. శత్రుబాధలు ఉండవు. శుభవార్తలు వింటారు. గౌరవ మర్యాదలు అధికమవుతాయి. అద్భుత శక్తి సామర్థ్యాలను పొందగలుగుతారు. కుటుంబంలో అభివృద్ధి ఉంటుంది. పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు నుంచి ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి సంవత్సరం చివరి వరకు మిథునంలో ఉంటాడు. రుణ ప్రయత్నాలు తొందరగా ఫలిస్తాయి. స్థానచలన సూచనలు ఉంటాయి. శుభకార్యాల మూలంగా ధన వ్యయం అధికమవుతుంది. ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. ఇరవై పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటకంలో ఉంటాడు. వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలు ఉంటాయి. ఏ విషయంలోనూ స్థిర నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా, గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడడం చాలా మంచిది. శని మీసరా మీనరాశి సంచారంతో వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి. శని ఈ సంవత్సరం ఉగాది నుండి సంవత్సరం చివరి వరకు మీనంలో ఉంటాడు. మానసిక ఆందోళనలతో కాలం గడుస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించక తప్పదు. ప్రయత్న కార్యాలు ఆలస్యంగా సఫలమవుతాయి. చెడు పనులు దూరంగా ఉండడం మంచిది. చెడు పనులకు దూరంగా ఉండడం మంచిది. వృత్తి ఉద్యోగ రంగంలో అభివృద్ధి ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తలు అవసరము. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి సంవత్సరం చివరి వరకు కుంభంలో ఉంటాడు. మానసిక ఆందోళన తొలగుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలి. ఆకస్మిక భయం దూరం అవుతుంది. ప్రయాణాల్లో మెలకువ అవసరము. ప్రయత్న కార్యాల్లో ఇబ్బందులు ఉంటాయి. విదేశీయాన ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. కేతువు ఈ సంవత్సరం ఉగాది నుండి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కన్యారాశిలో ఉంటాడు. నూతన వ్యక్తులను నమ్మి మోసపరాదు. సంఘంలో అప్రతిష్ట రాకుండా జాగ్రత్త పడడం మంచిది. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు వచ్చి ఇబ్బంది పడతారు. దైవ దర్శనానికి ప్రయత్నిస్తారు. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. సోదర వైరం కలిగే అవకాశం ఉంటుంది. ఆచరించాల్సిన పరిహారాలు. karkataka రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందడం కోసం సోమవారం శివ ఆరాధన చేయండి. శనివారం రోజు విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించాలి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ దర్శనం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా కర్కాటక రాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు సూచిస్తున్నాయి.